నమస్తే, METRO UDAYAM News కి స్వాగతం. నా పేరు యశ్వంత్. జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఉమ్మడి రేగొండ, గోరి కొత్తపల్లి మండలాల్లో ప్రజలకు కొత్త రేషన్ కార్డులు మరియు ఇందిరమ్మ ఇండ్ల పంపిణీలో భాగంగా ముఖ్య అతిథిగా భూపాలపల్లి mla గండ్ర సత్యనారాయణరావు మరియు జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మతో కలిసి లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అర్హులైన లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డులు మంజూరు చేస్తుందని భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు తెలిపారు. గోరి కొత్తపల్లి తహసీల్దార్ కార్యాలయ ఆవరణంలో నూతన రేషన్ కార్డులు పంపిణీ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మతో కలిసి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పలు శాఖల అధికారులు, కాంగ్రెస్ కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రేషన్ కార్డ్ డిస్ట్రిబ్యూషన్లో వచ్చేసాను ఆనరబుల్ mla Bhupalpally mla Gandra Satyanarayana Rao గారికి, additional collector revenue, additional director local body, tahsildar, MPDO, అందరు అధికారులు, మార్కెట్ చైర్మన్, అందరు ప్రజా ప్రతినిధులు, ప్రెస్ మిత్రులు, అందరు ప్రజాకి నమస్కారం. సో మనం మొత్తం రాష్ట్రంలో ఆనరబుల్ సీఎం సార్ అది రేషన్ కార్డ్ డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేశారు. సో ఇప్పుడు ప్రతి జిల్లాలో ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్ అవుతుంది. సో రేషన్ కార్డ్ డిస్ట్రిబ్యూషన్ మన జిల్లాలో కూడా మనం నిన్న గన్పూర్ నుంచి
పెళ్లి మండల కేంద్రంలో నూతనంగా పోలీస్ స్టేషన్ ముఖ్యమంత్రి గారితో జీవో తెచ్చి 21వ తారీఖు రోజున ఉదయం 10 గంటలకు గౌరవ మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, వారితో పాటు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, IT industrial శాఖ మంత్రులు, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు, బీసీ వెల్ఫేర్ రవాణా శాఖ మంత్రివర్యులు, ఈ యొక్క ప్రారంభోత్సవానికి
ఈరోజు రేషన్ కార్డు లబ్ధి పొందేటువంటి ప్రతి వ్యక్తి, అదేవిధంగా సంక్షేమ పథకాలు, సన్న బియ్యము లబ్ధి పొందేటువంటి ప్రతి వ్యక్తి, ఆరోగ్యశ్రీలో కూడా లబ్ధి పొందేటువంటి వ్యక్తులు, మరి ఈరోజు మీరందరూ కూడా ఈ ప్రభుత్వానికి మీ ఆశీర్వాదం ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నా. 3.5 సంవత్సరాల కాలంలో 20 లక్షల ఇళ్లను, నియోజకవర్గానికి 20,000 పేదలకు ఇందిరమ్మ ఇళ్లు కట్టించాలని ఒక దృఢ సంకల్పంతో ఈ ప్రభుత్వం ఉంది. 3,500 ఇళ్లతో ఈ ప్రభుత్వం నియోజకవర్గానికి శ్రీకారం చుట్టింది. కనుక ఇంకా 20,000 ఇళ్లు రాని వాళ్ళందరికీ కూడా కట్టిస్తాం. మీరు పేదలందరూ, బడుగులు, బలహీన వర్గాల ప్రజలు, ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా అట్టడుగున అణగారినటువంటి మరి అన్ని కులస్తులు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం
పంపిణీకి విచ్చేసినటువంటి మన గౌరవ జిల్లా కలెక్టర్ గారు రాహుల్ శర్మ గారు, అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ గారు అశోక్ గారు, అదేవిధంగా లోకల్ బాడీ అడిషనల్ కలెక్టర్ గారు విజయలక్ష్మి గారు, ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, మార్కెట్ కమిటీ అధ్యక్షులు కిష్టన్న గారు, మరి అదేవిధంగా రేగొండ ఎంపీడీఓ ఎంఆర్ఓ గారు, మరి అధికారులు, గోరికొత్తపల్లి గ్రామానికి సంబంధించిన రేగొండ ఉమ్మడి మండల మాజీ ప్రజాప్రతినిధులు, పత్రికా మీడియా సోదరులు, ఇక్కడ హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు. ఈరోజు గత 10 సంవత్సరాల నుంచి ఒక రేషన్ కార్డు కూడా గత ప్రభుత్వం ఇవ్వలేదు. మనం ఈ రోజు కొత్త రేషన్ కార్డులు ఈ మండలంలో 992 మందికి మనం కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నాం. ఇది నిరంతర ప్రక్రియ. ఇంకా కూడా రేషన్ కార్డు లేని వారందరూ కూడా మీరు మీ సేవలో కానీ నేరుగా ఎంఆర్ఓ గారికి కూడా దరఖాస్తు చేసుకొని రేషన్ కార్డు లేని వారు అర్హులు ప్రతి ఒక్కరు కూడా మీకు ఇవ్వడం కూడా జరుగుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. రేషన్ కార్డుతో పాటు గత 10 సంవత్సరాల్లో నా కొడుకు పేరు లేదని, కోడలు పేరు లేదని, మన్మడి పేరు లేదని, మన్మ